idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. మొన్నటి వరకు తెలంగాణ ఆంధ్ర అంటూ ఒకే భాష మాట్లాడిన వ్యక్తులైనప్పటికీ కూడా స్థానికంగా మా ఉనికిని కోల్పోతున్నాం, మా అధికారం కోల్పోతున్నాం, మా చదువులు కోల్పోతున్నాం, మా ఉద్యోగాలు కోల్పోతున్నాం అంటూ ఒకానొక దశలో దాదాపు చాలా ఏళ్లుగా తెలంగాణ ఉద్యమం కొనసాగింది. చివరికి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడింది. ఇప్పుడు తెలంగాణలో మరొక కొత్త రాజకీయ ఉద్యమం రూపొందుకుంటుంది. అదే Marwadi go back, Gujarati go back. అసలు ఈ ఉద్యమాన్ని ఎందుకు లేవనెత్తారు? కొత్తగా ఈ కొత్త కాంట్రవర్సీ ఏంటి? ఇప్పుడు తెలంగాణలో నడుస్తున్నటువంటి కొత్త రాజకీయ కాంట్రవర్సీ ఇదే. అటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ కానీ ఎవరు మద్దతు తెలపనప్పటికీ కూడా పెద్ద ఎత్తున ఈ Marwadi go back, Gujarati go back అనే నినాదం ఒక రకంగా రోజు రోజుకి అది తీవ్ర స్థాయికి దారితీస్తుంది. మొన్న 2 రోజుల క్రితం ఈ హిందూకు సంబంధించినటువంటి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఈ Marwadi go back, Gujarati go back అంటే మేము మార్వాడీస్ని ఇక్కడ రాష్ట్రాన్ని విడిచి వెళ్ళమనటం లేదు, వాళ్ళ కల్చర్ గో బ్యాక్, వాళ్ళ డామినేషన్ ఎక్కువవుతోంది, వాళ్ళ వ్యాపారాలు ఎక్కువవుతున్నాయి, ఆర్థికంగా వాళ్ళు స్థిరపడుతున్నారు తప్ప లోకల్గా ఉన్న వ్యాపారస్తులు నష్టపోతున్నారు, ఇక్కడి కల్చర్ మాయమవుతుంది అనేది ఒకరి వాదన అయితే కనుక, ఇంకొకరైతే ఈ దేశంలో ఎవరు ఎక్కడైనా ఏ విధంగా నివసించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది, వ్యాపారం చేసుకోవచ్చు, లేకపోతే ఇంకొక రకంగా బ్రతకవచ్చు, అటువంటి పక్షాన మేము మిగతా వారిని నష్టపరిచినట్టుగా ఎలా ఉంటుందనేది ఇంకొక పక్షవాదన. సపోర్ట్ చేసేవారు ఎంతలా ఉన్నారో ఎగెనెస్ట్ చేసేవాళ్ళు కూడా అలాగే ఉన్నారు. మొత్తానికి రాజకీయ పార్టీలు అయితే మాత్రం తమ స్టాండ్ని మనకు తెలిసిందే కదా, అటు కర్ర విరగదు పాము చావదు అన్నట్టుగానే అటు సపోర్టు చేయకుండా ఇటు ఎగెనెస్ట్ చేయకుండా కూడా మధ్యలోకి రోహింగ్యాలను ముస్లింలను తీసుకొచ్చారు. రీసెంట్గా బండి సంజయ్ని దీనిపై క్వశ్చన్ అడగ్గా గుజరాతీలు మార్వాడీస్ అనేవారు మన దేశంలో ఒక భాగంనే, వాళ్ళు ఇక్కడ రాజ్యాధికారానికో అధికారంలోకి అడుగు పెట్టడానికో రావడం లేదు, వాళ్ళు వాళ్ళ బ్రతుకు తెరువు కోసమో లేకపోతే వాళ్ళ వాళ్ళ వృత్తులను ఇక్కడ పోషించుకుంటూ పెంచుకుంటూ కూడా వాళ్ళ జీవనాధారం కొనసాగిస్తున్నారు, వ్యాపారాలు చేసుకోవడానికి వస్తున్నారు తప్ప మన విధానాలని మన సంస్కృతిని లేకపోతే మన తెలంగాణని నాశనం చేయడానికి కాదు అంటూ వాళ్ళని సపోర్ట్ చేస్తూనే రోహింగ్యాల సంగతి ఏంటి, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇరువురు కూడా పెంచి పోషిస్తూ వాళ్ళకు ఒక షెల్టర్ కల్పిస్తూ రోహింగ్యాలను కుప్పలు తెప్పలుగా ఈ దేశంలో అలజడులు సృష్టిస్తూ బాంబ్లాస్టులు చేస్తూ ఈ హోల్ సిటీలో ఎంత అరాచకాలు సృష్టిస్తున్నారో మీ అందరికీ కళ్ళ ముందు కనిపిస్తున్న రోహింగ్యాలను మాత్రం ఏ ప్రశ్నించరు, తరిమి కొట్టరు. అలాంటిది వ్యాపారం కోసం జీవనాధారం కోసం వస్తున్నటువంటి మన దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల పట్ల ఎందుకు మీకు అన్న ప్రశ్న బీజేపీలో వినిపిస్తుంటే అయితే కనుక కాంగ్రెస్ కూడా సానుకూలంగానే ఈ దేశంలో ఎవరికైనా ఎక్కడైనా బ్రతికే అవకాశం ఉంటుంది, వ్యాపారాలు చేసుకునే హక్కు ఉంటుందంటూ సానుకూలంగా తన వైఖరిని కూడా సింపుల్గా ఒక మాటతో పక్కన పెట్టేసింది. ఎవరు ఎలా ఉన్నప్పటికీ కూడా మొత్తానికి ఈ Marwadi go back, Gujarati go back అనే కొత్త ఉద్యమం ఏదైతే ఉందో ఇప్పుడు తెలంగాణలో కొత్త కాంట్రవర్సీ తయారైంది. మరి రాజకీయ పార్టీలు కానివ్వండి, లేకపోతే ఈ ఉద్యమానికి సహకరిస్తున్నటువంటి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు, లేకపోతే అగెనిస్ట్ చేస్తున్న వాళ్ళు ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారో రానున్న రోజుల్లో ఈ స్లోగన్ ఏదైతే ఉందో Marwadi Go Back అలాగే గుజరాతీ గో బ్యాక్ అనే స్లోగన్ ఏదైతే ఉందో ఏ స్థాయికి ఎంత ఉద్రిక్తకు దారితీస్తుందో చూడాలి. మరి మొత్తానికైతే కనుక స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారస్తుల ఉనికికి వాళ్ళ జీవనానికి దెబ్బతీసే విధంగానో లేకపోతే కనుక నిజానికి కొన్ని ప్రాంతాల్లో అయితే మాత్రం ఈ మార్వాడి గుజరాతీ కల్చర్ ఏదైతే ఉందో ఈ వినాయకుడి పూజ సంబంధించి ఎగ్జాంపుల్ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. కొన్ని ఏరియాస్లో అయితే కనుక అచ్చంగా మార్వాడికి సంబంధించో లేకపోతే ఆ గుజరాతీకి సంబంధించినటువంటి వలస వచ్చిన వాళ్ళు మాత్రమే వినాయక చవితి జరుపుకుంటూ ఉంటారు. ఈవెందో వాళ్ళతో మన తెలంగాణ వాసులు కానివ్వండి, తెలుగు వాళ్ళు కలిసి ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఒక సపరేట్గానో లేకపోతే వాళ్ళదొక సపరేట్ కల్చర్గానో దాన్ని ప్రదర్శిస్తూ కలవనివ్వరు. నిజం చెప్పాలంటే కొన్ని వినాయక చవితి సెలబ్రేషన్స్లో పూజ చేసే విధానంలో కూడా మార్వాడికి సంబంధించిన పూజారులే వచ్చి పూజ చేస్తారు తప్ప ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి పూజారులను వాళ్ళు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. అలాగే వ్యాపారాల్లో కూడా కొన్ని కొన్ని వ్యాపారాల్లో వాళ్ళ వాళ్ళని తప్ప ఇక్కడ స్థానికంగా ఉన్నవారినో లేకపోతే ఇక్కడ వర్కర్స్ని ఎంకరేజ్ చేయడమో పనిలో పెట్టుకోవడం లాంటివో అస్సలు చేయరు. వాళ్ళకి ఆ వ్యాపారానికి సంబంధించిన వ్యవహారాల్లో స్థానికులైనా సరే వాళ్ళకి అవకాశం ఇవ్వరు. కొన్ని ఉన్నాయి, మంచి ఉంది, చెడు ఉన్నాయి. కానీ మొత్తానికి అందరూ కూడా అలాగే ఉంటారని చెప్పడానికి లేదు. మొన్న రీసెంట్గా కూడా కొంతమంది వ్యక్తులు స్థానికుడిపై, అంటే మార్వాడీస్ వ్యాపారస్తులు కూడా ఏదో కార్ పార్కింగ్ విషయంలో స్థానికుడిపై దాడి చేసిన విషయం కానివ్వండి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ అస్సాం లాంటి యువకులు తీసుకున్న ఈ స్లోగన్ ఏదైతే ఉందో అలాగే దీన్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, దీన్ని ఎగెనెస్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఏదైనా మనం ఒకటైతే చెప్పుకోవాలి, ఇతర రాష్ట్రాల నుంచైనా కానివ్వండి, ఇతర దేశాల నుంచైనా కానివ్వండి, వాళ్ళ జీవనాధారం కోసం వచ్చి వాళ్ళ స్థాయిని దాటనంత వరకు, స్థానికతంగా అంటే వాళ్ళ గీతను దాటనంత వరకు ఇక్కడున్నటువంటి స్థానికులను ఉనికికి దెబ్బతీసే విధంగానో లేకపోతే వాళ్ళు చేసే వ్యాపారాల ద్వారా కలిగే నష్టాన్నో అరాచకాలను సృష్టిస్తేనో అది ఖచ్చితంగా క్వశ్చన్ చేయాల్సిన విషయమే. ఇక్కడున్న వ్యాపారస్తుల ఉనికి ప్రశ్నార్థకంగా మారే పరిస్థితుల్లో ఖచ్చితంగా మనం క్వశ్చన్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే అందరూ అలా ఉండరు కాదు కాబట్టి మరి దీనికి సొల్యూషన్ ఏంటి అనేది కాలమే నిర్ణయించాలి. Marwadis go back, Gujaratis go back అనే స్లోగన్ ఇప్పుడు మరో ఉద్యమానికి దారితీస్తుందా ఏంటి? అసలు ఈ స్లోగన్స్ తెలంగాణ రాష్ట్రంలో వినిపించడం అనేది, ఈ స్లోగన్స్ని క్యారీ చేయడం అనేది మీకు ఎలా అనిపిస్తుంది? అలా అనుకుంటే మన తెలుగు వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, మన ఆంధ్ర వాళ్ళు చాలా రాష్ట్రాల్లో జీవనాధారం కోసం వెళ్ళిన వాళ్ళు, వ్యాపారాలు చేసుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ దీని మీద కూడా ఒక కాంట్రవర్సీ ఏంటంటే, మన తెలుగు వాళ్ళు ఎక్కడా కూడా ఇతర రాష్ట్రాల్లో ఇంతగా కూడా వ్యాపారాలు చేసి ఆధిక్యంలో ఉన్నట్లు, లేకపోతే వ్యాపారంలో పై చేయి సాధించినట్లోనో ఎక్కడా లేదు. అందరూ కూలీ వాళ్ళుగానో వర్కర్స్గానే వెళ్తున్నారు తప్ప గుజరాత్లోనో రాజస్థాన్లోనో లేకపోతే వేరే ఒరిస్సాలో వెళ్ళి వ్యాపారాలు, పెద్ద పెద్ద కంపెనీలు, లేకపోతే అక్కడ వాళ్ళని డామినేట్ చేసి వ్యాపారం చేసే పరిస్థితి ఎక్కడా లేదని మరొక పక్క కామెంట్స్ వస్తున్నాయి. అది కూడా నిజమే. తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళిన పబ్లిక్ ఎవరైనా సరే అక్కడ రాష్ట్రాల వాళ్ళ కింద పని చేయాలి, లేదంటే వాళ్ళతో సమానంగానే ఉండాలి తప్ప డామినేట్ చేసే పరిస్థితి ఉండదు. కానీ హైదరాబాద్లో అలా కాదు. ఇక్కడ వ్యాపారం చేస్తున్న గుజరాతీ కానివ్వండి, లేకపోతే మార్వాడీస్ కానివ్వండి, స్థానికంగా కూడా పక్కన వాళ్ళు తప్ప ఇంకెవరూ కూడా ఒక ప్రాంతం, ఒక ఏరియాని ఏర్పరచుకోవడం, స్థానికంగా ఉన్న వ్యాపారస్తుల ఉనికికి నష్టం కలిగించే విధంగా చర్యలు ఉన్నాయనేది మరొక పక్క వినిపిస్తున్నటువంటి కామెంట్స్. ఏదేమైనా మొత్తానికి తెలంగాణలో మరొక దుమారం అయితే చెలరేగింది. Marwadi Go Back, అలాగే గుజరాతీ గో బ్యాక్ స్లోగన్స్తో మరొక ఉద్యమానికి దారితీస్తుందనే పరిస్థితులు తలెత్తుతున్నాయి. దీనిపై మరి ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది? అటు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ దీనికి మద్దతు తెలుపుతాయా, లేకపోతే రాజకీయంగానే దీన్ని ఒక పావులాగా వాడుకుంటాయో చూద్దాం. ఇది ఇవాళ టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.